ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో మానవత్వం పరిమళించింది. ప్రాణాపాయంలో ఉన్న వృద్ధుడిని చూసి అక్కడే ఉన్న ఓ వైద్యురాలు తక్షణమే స్పందించింది. వృత్తి ధర్మాన్ని పాటించి ఆయనకు ఆయువు పోసింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వివరాల్లోకెళ్తే Delhi Airport రెండో టెర్మినల్ వద్ద బుధవారం అరవై ఏళ్లు పైబడిన ఓ వృద్ధుడు గుండెపోటుకు గురయ్యారు. ఫుడ్ కోర్ట్ ఏరియా వద్ద ఉన్నట్టుండి కుప్పకూలారు. ఆ సమయంలో అక్కడే ఉన్న ఓ మహిళా డాక్టర్ వేగంగా స్పందించింది. ఆ వ్యక్తి ఛాతీపై గట్టిగా నొక్కుతూ CPR చేసింది. ఆమె కృషి ఫలించి సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత ఆ వృద్ధుడు స్పృహలోకొచ్చారు. ఈ ఘటనను కొందరు ప్రయాణికులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు వైరల్ కాగా వైద్యురాలిపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆమె వివరాలేమీ తెలియనప్పటికీ హీరో డాక్టర్ అంటూ కొనియాడుతున్నారు.
नहीं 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 अभी रुको, अभी रुको, रुको रुको रुको, एक सेकंड, एक मिनट रुको।
I have isosorbide. Do you need it?
No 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 no, अभी नहीं,
जीभ के नीचे
रख दे, रख दो,
जीभ के नीचे, जीभ के नीचे,
थोड़ा हवा खुला कर।
के नीचे।
एक चम्मच। हाँ, कोई बात नहीं, कोई बात नहीं। आ गया, मेडिसिन।